బ్రో, బ్రో, ఇలా ఎటు వెళ్తున్నారు bro? Bro, bro, Ganesh bro.
Bro.
ఇలా ఎటు వెళ్తున్నారు?
ఫిషింగ్.
Fish hunting? ఇంత చాలా ఎండ కొడుతుంది. ఇవాళ పడతాయి అంటారా?
అదే బ్రో, అనుకుంటే ఏమైనా అవుతుంది.
మొన్న వరద వచ్చినందుకు చేపలు ఎదురొచ్చినాయి, ఇప్పుడు ఇవాళ కష్టం కదా బ్రో. అందుకేనా ఈ కట్టెలు?
కొంచెం మనకు సీనియర్ పర్సన్ ఉన్నారు బ్రో, శేఖర్ అన్న అనుకుంటే ఏమైనా అవుతుంది.
ఆహా, సీనియర్సా? ఓకే, ఓకే, చూద్దాం మీరు ఎలా పడతారో ఇవాళ. రే పామురా, రే గని.
పాము నాపు చేయకపోతే అది మన ఏమన్నది, దాన్ని ఏమంటే అంటే పాము నాపు చేయకపోతే అది మన ఏమన్నది, దాన్ని ఏమంటే అంటే అది.
Wow, this so nice boy.
ఆయన వాళ్ళకి అర్థం కాదు.
ఆపద ఏకున్నా కానీ ఇటువంటి తుప్పలల్లో పోవద్దు. ఇవి వాటి ప్రదేశం.
ఏంటిది?
పాములది. కొబ్బరికాయ.
ఆకలి అవుతుందా నీకు? తిన్నావా?
ఏ వద్దు బ్రో, అంతా ఏమో ఎత్తరాట కదా ఈడ.
కొట్టుకొచ్చింది, ఏం కాదు.
ఏహే.
నీ అజ్జిగాడు ఉంటే పో, దెంగి తిను.
ఇగో ఇది మా ఊరు పోయే బాట, ఛీ, చెరువు పోయే బాట. ధరంపురం నుంచి వెళ్ళి చెర్లకు వెళ్ళేనికి బాట, పెద్ద చెరువుకి.
సరే, అంత కూలి పోతుంది.
వాటర్ మొన్న పడ్డ వర్షానికి, తుఫాన్ వర్షానికి మొత్తం బాట అంతా ఇగో ఖరాబ్ అయింది. నర్సరీ, నర్సరీ పక్కన శ్మశాన వాటిక. ఇగో వెళ్తుంటే వెళ్తుంటే ఇగో ఫ్రెష్ కొబ్బరి బొండాలు. ఏ వద్దు, బాట పంట వేసి కొబ్బరి బొండాలు మరి ఇక్కడ మళ్ళీ ఫస్ట్ శ్మశాన వాటి పక్కనే ఉన్నాయి అవి కొబ్బరి బొండాలు. This is my చెరువు, పక్కపొంటి మత్తడి. చూద్దాం.
వచ్చిల్లా? దేనికి వచ్చిల్లు మీరు? దేనికి వచ్చిల్లు? చేపలకి వచ్చిల్లా? పడ్డాయా ఏమన్నా? పడ్డాయా?
కనబడితే లేదురా, కర్ర ఉన్నది. అరే థమ్స్అప్, థమ్స్అప్.
మంచిగా తాగుతాను నేను.
కానీ కష్టపడి పొద్దున నుంచి సాయంత్రం వరకు కష్టపడి చేపలు పడితే వాళ్ళు. మా శేఖర్ అన్న, ధరంపురం పెద్ద అన్న, వాటర్ తెచ్చి ఇచ్చిండు.
మూడు పడ్డాయి.
మూడు పెద్దవి.
పడుతానే.
తిరగాలి, తిరిగితే పడతాను.
వర్ల పడ్డాయా?
బొందుకెళ్ళి వస్తాను.
ఓకే.
ఈతలు కాకుండా అవతల సైడ్. వీడియో తీస్తాను. పడతాను.
బాబా, మన విలేజ్ చేపలు చూడొద్దా? వరదకి ఇగో డ్యామ్ ఇగో మొత్తం అంతా కొట్టుకపోయింది. వీడి కాడికి వలిపోయినాయి. జాగ్రత్త మరి, పొక్కల పడి కొట్టుకుపోయినా ఆ కట్టెతోటి ఒత్తుకుంటారా?
ఓ బాయ్.
సాహస విద్యలు ఆ పొక్కల పడతావు మరి. చింటూ, ఓ చింటూ బాయ్ కూడా వచ్చిండు. ఏ చింటూ, ఎందుకని సంబరం అవుతుంది చేపలతో.
అంతా మన సీజన్ లాగి.
ఇదంతా మందే.
ఇంకా మెరుగు ఇంకొకటి జర మిస్, జస్ట్ మిస్. గిడి పెట్టండి.
అదే పైకి లేపండి.
ఇంకోటి ఉన్నది అన్న.
ఇగో, ఇగో, ఈ పైన ఫస్ట్ ఉన్న మూడు పైన.
ఆడియన్స్, ఆడియన్స్ ఎలా ఉంది? అలా పడతారు. శేఖరన్న, చేపలు బాగా పడ్డాయా? చూపెట్టరా మీ చేపలు?
ఇంకా
బాగానే ఉంది కదా ఇది పెద్దగా.
బాగానే ఉన్నది.
ఈ పెద్ద ఇంకా చాలా ఉన్నాయట.
అక్కడ ఆ బండ మీద ఉంది.
అటు సైడ్ వేసిల్లా? ఓ, అటు సైడ్ వేసిల్లా చేపలు.
ఫిషర్ మ్యాన్స్, మేము ఫిషర్ మ్యాన్స్.
నీతోటి ఉంటే ఇంకా పెద్ద ఫిషర్ మ్యాన్ ఉండాలి కదా.
ఓడి.
రెడీ ఫిషర్ మ్యాన్?
ఇదిగోడి దాచుకుంటాను.
దాచుకుంటాను.
పెద్ద ఫిషర్ మ్యాన్.
నిన్న 5 కిలోలు దంచుకపోయాడు మంచిగా మావాడు. ఏం చేసిండు నిన్న 5 కిలోలు?
ఫ్రై చేసిన, గుమ్మ గుమ్మ తిన్నా.
ఒక్కనివే 5 కిలోలు తిన్నావారా? ఆ? 5 కిలోలు తిని దాచుకుంటాను ఇవాళ.